రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మొక్కజొన్న పంటలో వాడవలసిన కలుపు మందుల గురించి తెలుసుకుందామండి. మొక్కజొన్నలో రైతు సోదరులు ఆకుజాతి, గడ్డి జాతి రెండు కలుపులతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి రైతులు వాళ్ళ పంటలో ఏ రకమైన కలుపు మొక్కలు ఉన్నాయి అనేది మొదటగా నిర్ధారించుకోవాలండి. అంటే ఇక్కడ రైతు సోదరులు ఆ వాళ్ళ చేనులో ఉన్నటువంటి కలుపు మొక్కలను నిర్ధారించుకుంటే దానిని బట్టి మేము మందులు ఇవ్వడానికి తేలిగ్గా ఉంటుంది. ఉదాహరణకు ఎక్కువగా రైతు సోదరులు గడ్డి జాతి, ఆకుజాతి కలుపులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది రైతు సోదరులు గడ్డి జాతిలో thunga thunga అనేది వాళ్ళను విపరీతంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఆ తుంగను చంపడం కోసం ఏ ఏ ఏ రకాలైనటువంటి మందులు ఉన్నాయి. తర్వాత కొంతమంది రైతు సోదరులు ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి అంటూ ఉన్నారు. అది డాబా ఎత్తి పెరిగిద్ది, పన్నెండు పదమూడు అడుగు అడుగులు పెరుగుతుంది. దాన్ని నిర్మూలించడం కోసం ఏ రకమైన మందులు ఉన్నాయి. తర్వాత వీటిల్లో కాంబినేషన్ సెట్ చేసుకోవడం ఎలా. తర్వాత కొంతమంది రైతు సోదరులకు కొత్త టెక్నాలజీతోటి వచ్చినటువంటి మందులు ఉన్నాయి. అంటే వాటిల్లో ఎట్రాజిన్ అనేది కలపకుండా ఆ మందుల్లోనే ఎట్రాజిన్ కలిపి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఎట్రాజిను తర్వాత గడ్డి జాతి రెండు కలిపి రావడం వల్ల ఏమవుతుందంటే రైతు సోదరులకు ఎట్రాజిన్ సపరేట్గా కలుపుకోకుండా కలిపి వచ్చిన దాన్ని పిచికారీ చేసినట్లయితే మనకు గడ్డి జాతి, ఆకుజాతి కలుపులు సమూలంగా నిర్మూలించబడతాయి. అవేంటో నేను ఈ వీడియోలో ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రైతు సోదరులు వాళ్ళ మొక్కజొన్న పంటలో thunga మరియు ఇతర ఆకుజాతి, గడ్డి జాతి ఉన్నట్లయితే ఏ ఏ మందులు వాడాలంటే మనకు ఈ బేయర్ కంపెనీ వాళ్ళది లాడిస్ అండి. దీంట్లో టెంబోట్రైన్ అని ఉంటుంది మందు. ఇది అదామా వాళ్ళది హస్సర్ అండి. దీంట్లో కూడా టెంబోట్రైన్ అనే ఉంటుంది. ఇది గ్రోవీరో వాళ్ళది జైలోన్ అండి. దీంట్లో కూడా టెంబోట్రైన్ అనే టెక్నికల్ మాత్రమే ఉంటుంది. తర్వాత ఇది కృషి రసాయన వాళ్ళది క్రీ బ్లాక్ అండి. దీంట్లో కూడా టెంబోట్రైన్ ఉంటుంది. ఇది సింజెంటా వాళ్ళదండి. సింజెంటా వాళ్ళు కొత్తగా టెంబోట్రైన్ అనే మందుని మనకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. దీని పేరు ట్రావిట్రో. ఇది సుదర్శన్ కంపెనీ వాళ్ళది సుడాలిస్ అండి. ఈ మందులన్నీ టెక్నికల్ పరంగా ఒకటే అండి. అంటే మనకు అన్ని మందులు సక్రమంగానే పనిచేస్తాయి. కాకపోతే మన పంట ఉన్న దశ తర్వాత మన కలుపు మొక్కలు ఉన్న దశను బట్టి మనం నాణ్యమైన కంపెనీని తీసుకోవాల్సి ఉంటుంది. లేతగా కొంచెం నాలుగైదు ఆకుల దశలో ఉన్నప్పుడు కనుక మనం ఈ మందుల్లో ఏవి వాడుకున్నా సరే తుంగతో పాటు ఇతర ఆకుజాతి, గడ్డి జాతి మొక్కలు అనేవి మొక్కజొన్నలో చనిపోవడం జరుగుతుంది. ఈ వీటి వల్ల అంటే ఇప్పుడు ఈ చెప్పినటువంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వీటి వల్ల మనకు మొక్కజొన్నలో ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి అని ఎవరు ఏదైతే పిలుస్తామో అది చనిపోదండి. తర్వాత వీటికి ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఆరు రకాల తుంగజాతి కలుపు మొక్కల మొక్కజొన్నలో తుంగజాతి నివారణ మరియు ఇతర గడ్డి ఆకుజాతి నివారణ వాటి కోసము మనము అరకిలో ఎట్రాజిన్ తప్పకుండా కలుపుకోవాలండి. ఎట్రాజిన్ లేకుండా మీరు కనుక పిచికారీ చేసినట్లయితే ఆకుజాతి కలుపు మొక్కలు నిర్మూలించబడవు. అదేవిధంగా మొక్కజొన్నలో మనకు తుంగ గడ్డతో సహా చనిపోవాలి అనుకుంటే మనం ఈ ధనుక వల్ల సెంప్రా ఉంది కదండి, దీన్ని ముప్పై ఆరు గ్రాములు, తర్వాత ఈ సామ్రాట్ అంటే ఎట్రాజిన్ అనేదాన్ని ఒక ఐదు వందల గ్రాములు మనం కనుక నూట యాభై లీటర్ల నీళ్ళల్లో మొక్కజొన్న దశ మొలిసినాక పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యలో, అంటే మనకు ఈ తుంగ రెండు లేదా మూడాకుల దశలో ఉన్నప్పుడు ఈ రెండు కనుక మనం కలిపి పిచికారీ చేసినట్లయితే తుంగతో పాటు ఇతర ఆకుజాతి మొక్కలు నిర్మూలించబడతాయి. ఈ సెంప్రా అనేదాన్ని మనం రెండు మూడు ఆకుల దశలో పిచికారీ చేసినట్లయితే గడ్డతో సహా చనిపోవడానికి ఆస్కారం ఉంది. మీరు పరీక్షించాలనుకుంటే ఏం చేయండి అంటే ఈ సంవత్సరం ఈ సెంప్రా అనే మందును టెట్రాజిన్తో కలిపి పిచికారీ చేయండి. వచ్చే సంవత్సరం మీకు తుంగ బెడద చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చినటువంటి రెండు మూడు ఆకుల ఈ తుంగ ఏమైతే ఉందో అది గడ్డతో సహా చనిపోవడం జరుగుతుంది. ఇది కంగ్రాట్స్ వాళ్ళది తాజ్పూర్ అండి. దీని గురించి నేను అంతకుముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ తాజ్పూర్ వల్ల ఉపయోగం ఏంటంటే గడ్డి జాతి ఆకుజాతి మొక్కలు కలుపు మొక్కలు మొక్కజొన్నలో చనిపోతాయి, కానీ తుంగ చనిపోదండి. దీంతో ఎక్కువగా రైతు సోదరులు ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు కాబట్టి దానిని నిర్మూలించాలంటే ఆ ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి అని ఏదైతే పిలుస్తామో దాన్ని నిర్మూలించాలంటే ముళ్ళగడ్డి రెండు లేదా మూడాకుల దశలో ఉన్నప్పుడే ఈ మందును కనుక మనం పిచికారీ చేసినట్లయితే మొక్కజొన్నలో ముళ్ళగడ్డిని నిర్మూలించవచ్చు. దీనికి కూడా మనం ఎట్రాజిన్ అనేదాన్ని కలుపుకొని పిచికారీ చేయాలి. ఇది ముప్పై ఎంఎల్ ఉంటుంది, ఇది అరకిలో ఉంటుంది. ఈ రెండింటిని కలిపి పిచికారీ చేసినట్లయితే ఆకుజాతి గడ్డి జాతి సమూలంగా నిర్మూలించబడతాయి. దీంతో తుంగ నిర్మూలించబడదండి. ఇవి మనం ఈ ఈ రెండు రకాల మందులు ఈ రెండు రకాల మందులు గర్దావారి లోజాస్ అండి, తర్వాత సింజెంటా వారి క్యాలరీస్ ఎక్స్ట్రా. ఈ రెండు మందుల్లో కూడా ఉండే రసాయన మిశ్రమం ఒకటే అండి. అయితే ఈ రెండు మందుల గురించి ఎందుకు చెప్తున్నా అంటే అంతకుముందు చెప్పినటువంటి ఉత్పత్తుల్లో మనం ఎట్రాజిన్ అనేదాన్ని కలుపుకొని మొక్కల మీద పంటల మీద పిచికారీ చేయాలి. కానీ ఈ క్యాలరీస్ ఎక్స్ట్రా లేదా లోజాస్ అయితే మనం దీంట్లో ఎట్రాజిన్ ఆల్రెడీ కలిసే వస్తుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నూట యాభై లీటర్ల పైనే పిచికారీ చేయాలి. పంట దశ పన్నెండు నుంచి పద్దెనిమిది రోజుల మధ్యలో ఉన్నప్పుడు మనం పిచికారీ చేసినట్లయితే మనకు సాలుకు సాలుకు మధ్య, సాలు సాలు మధ్య దూరంలో ఏ ఒక్క కలుపు మొక్క కూడా లేకుండా చాలా క్లియర్గా కనబడడం జరుగుతుంది. తర్వాత అయితే ఈ రెండు మందులతోటి తుంగ రెండు లేదా మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు పిచికారీ చేసినట్లయితే సమూలంగా నిర్మూలించబడుతుంది, గడ్డ చనిపోదు. కాకపోతే ఈ ఆరు మందులు పిచికారీ చేసినప్పుడు ఆకులు ఇట్లా తెల్లగా పాలిపోయినట్టు కనబడతాయి. ఈ సెంప్రా పిచికారీ చేసినప్పుడు ఆకులు కొంచెం ఎరుపు రంగు, తుంగ ఆకులు ఎరుపు రంగులోకి వచ్చినట్టుంటాయి. ఈ ఈ రెండు మందులు పిచికారీ చేసినప్పుడు కూడా మనకు ఆకులు ఎరుపు రంగులోకి మా మా మారిపోయి ఇవి మళ్ళీ పెరగకుండా చేస్తాయి అన్నమాట. ఈ సింజెంటా వల్లది క్యాలరీస్ ఎక్స్ట్రా కానీ లేదా గరుడ వల్ల లోజెస్ కానీ. కాబట్టి రైతు సోదరులు మీ పంటలో ఉన్నటువంటి కలుపులను మొదటగా నిర్ధారించుకొని మనం ఏ మందు పిచికారీ చేస్తే లాభదాయకంగా ఉంటుంది అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు మీ మొక్కజొన్న పంటలో కనుక పిచికారీ చేసినట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం కలుపులు నిర్మూలించబడతాయండి. మీ పంటలో ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి అనేది ఉన్నట్లయితే ఈ కంగ్రాట్స్ వాళ్ళ తాజ్పూర్ వాడుకోండి. తుంగ రెండు లేదా మూడు ఆకుల దశలో ఉన్నట్లయితే ఈ సెంప్రా ఎట్రాజిన్ కలిపి పిచికారీ చేయండి. ఒక మోస్తరుగా ఉన్నట్లయితే కలుపులు వీటిల్లో ఏదైనా, ఈ ఆరిట్లల్లో ఏదైనా సరే, ఈ ఆరు మందుల్లో ఏదైనా సరే పిచికారీ చేసి మీరు తీసుకొని పిచికారీ చేసినట్లయితే తుంగతో పాటు ఇతర ఆకుజాతి గడ్డి జాతి కలుపులు నివారించబడతాయి. ఈ ఆరింటి వల్ల మొక్కజొన్నలో ముళ్ళగడ్డ అనేది నిర్మూలించబడదు. అదేవిధంగా ఈ సింజెంటా వారి క్యాలరీస్ ఎక్స్ట్రా, గరుడ వాళ్ళది లోజాసు, ఇవి కూడా అన్ని రకాల కలుపు మొక్కలను నివారిస్తాయి. ఏ అయినా సరే కలుపు మొక్కలు మీకు రెండు మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు పిచికారీ చేసుకున్నట్లయితే మంచిగా నిర్మూలించబడతాయండి. కలుపు మందులు పిచికారీ చేసేటప్పుడు ప్రధాన సిద్ధాంతాలు మర్చిపోకూడదండి. ఒకటి, పంట వయసు పన్నెండు నుంచి పద్దెనిమిది రోజులు ఉండేటట్టు చూసుకోవాలి. నేలలో తగినంత తేమ ఉండాలి. ఉదయం లేదా సాయంత్రం వేళలో మాత్రమే పిచికారీ చేయాలి. నూట యాభై లీటర్ల నీటికి పైన పిచికారీ చేసినట్లయితే మీకు కలుపు మందులు సమర్థవంతంగా పనిచేయడం మొదలు పెడతాయి. ఇవన్నీ గుర్తుంచుకొని రైతు సోదరులు ఏ పంటలోనైనా సరే సరైన సమయంలో పిచికారీ చేసినట్లయితే మీకు ఎనభై నుంచి తొంభై శాతం కలుపులు నివారించబడతాయండి.